భక్తుడైన దావీదు తంతివాద్యములతో ప్రభు తన జీవితంలో చేసిన ప్రతి ఉపకారాలను జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతగా దేవునికి నా ఆధారమును ఇవే, నేను భయంకరమైన ఇరుకులో నేను బ్రతుకుతూ ఉన్నప్పుడు తప్పించుకునే మార్గము నాకు తెలియక నిన్ను ఆశ్రయించినప్పుడు, నీకు మొరపెట్టినప్పుడు నా మొరను ఆలకించి నాకు విశాలతను కలుగచేసిన దేవుడవు, నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించిన దేవుడవు అని తన జీవితంలో దేవుడు చేసిన ఆ కార్యాలను వివరిస్తూ ఉండుట మనం చూస్తున్నాం. అందుకే అంటున్నాడు, నరులారా, ఎంతకాలం, ఎంతకాలం, ఎంతకాలం నా నామమును అగౌరవపరుస్తారు? ఎంతకాలం వ్యర్థమైన దానిని ప్రేమిస్తారు? ఎంతకాలం అబద్ధమైన వాటిని వెతుకుతారు అని దావీదు భక్తుడు ఒక హెచ్చరికగా ఈరోజు మనకు తెలియచేస్తున్నాడు. ఎంతకాలం? ఒక్కసారి నిన్ను ప్రశ్నించుకో. ప్రభు రాకడ సమీపముగా ఉంది. ఆయన రాకడలో మనం ఉన్నాం. ఇంకా ఎంతకాలం ఆయన నామాన్ని అవమానపరుస్తావు? ఎంతకాలం దేవుని సన్నిధిని నిర్లక్ష్య పెడతావు? ఎంతకాలం ప్రభుని ప్రేమించవలసిన మనము ప్రభుని ప్రేమించకుండా వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తాం? వాక్యములో నిజత్వములో జీవించవలసిన మనము ఎంతకాలం అబద్ధమైన వాటిని వెతుకుతారు అని దావీదు భక్తుడు ఒక హెచ్చరికగా మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకే అంటాడు, భయము నొంది పాపము చేయొద్దు. మీ పడకల మీద నుండగానే మీ హృదయాలలో జీవము గల దేవుని గూర్చి ధ్యానం చేసుకోనండి. ఆయనే మిమ్మల్ని విడిపిస్తాడు, ఆయనే మిమ్మల్ని పోషిస్తాడు, ఆయనే మిమ్మలను తన రాజ్యములోనికి నడిపిస్తాడు.
అని దావీదు తన నీతిని బట్టి తన హృదయాన్ని ప్రభు పెట్టిన తలంపులను, ఆలోచనలను తెలియచేస్తూ ఉండటం మనం చూస్తున్నాం. కాబట్టి దేవా యేసయ్యా, ఈ లోకంలో మాకు మేలు చేయవారు ఎవరు లేరు, మేలు చూపువారు ఎవరూ లేరు. నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయండి ప్రభువా. నీ ముఖ దర్శనము మాకు కలుగు చేయండి ప్రభువా. నువ్వొక్కడివే మమ్మల్ని విడిపించువాడవు, నువ్వొక్కడివే మొరలను ఆలకించువాడవు, నువ్వొక్కడివే మా హృదయాన్ని, మా జీవితాలను అర్థం చేసుకునేవాడు నువ్వొక్కడివే. దేవా నీకు వందనాలయ్యా, వందనాలయ్యా. ప్రభా, నువ్వు చేసిన ప్రతి మేలుకై వందనాలు ప్రభా. దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా, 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 హల్లెలూయా. గంభీర స్వరములతో దేవుని స్తుతించండి. అందరూ, ప్రతి ఒక్కరు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ప్రభుని స్తుతించాలి. యేసయ్యా, ఇంతకాలం మమ్మల్ని కాపాడావయ్యా, ఇంతకాలం మమ్మల్ని బ్రతికించావయ్యా, నీ కంటి రెప్పలా కాపాడుతూ వచ్చావయ్యా. దేవా దేవా, నువ్వు చేసిన మేలులను మరువలేం ప్రభువా. అయ్యా, ప్రతి ఉదయమున, ప్రతి సాయంత్రమున ప్రభువా నిన్ను స్తుతించి ప్రభువా నీవు మాతో మాట్లాడుతున్నటువంటి వాక్యములను ప్రభువా నీ ఆజ్ఞలుగా మేము తలంచి ప్రభా నిత్యము నిన్ను స్తుతించేవారుగా, నిత్యము ఆరాధించేవారుగా ప్రభువా మేముండునట్లుగా ప్రభా దేవా యేసయ్యా నీ సన్నిధిని మాకు ఇచ్చావయ్యా, నీ ఆత్మ కుమ్మరింపును మాకు ఇచ్చావయ్యా. దేవా, పూర్ణ మనస్సుతో, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో నిన్ను పొగడే భాగ్యం, నిన్ను ఘనపరిచే భాగ్యం, నిన్ను ఆరాధించుకునే భాగ్యం, ధన్యత మాకు ఇచ్చావయ్యా. నీకు వందనాలయ్యా, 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 వందనాలయ్యా. ప్రతి ఒక్కరు దేవుని స్తుతించాలి, స్వరములెత్తి దేవుని స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఉదయమున, ప్రతి సాయంత్రము నిన్ను స్తుతించెద నా యేసయ్యా.
ప్రతి వాక్యమును ప్రతి ఆజ్ఞలను తలంచుచు నిత్యము ఆరాధించెదయా. మళ్ళా పాడదాం. ప్రతి ఉదయమున ప్రతి సాయంత్రము నిన్ను స్తుతించెద నా యేసయ్యా. ప్రతి వాక్యమును ప్రతి ఆజ్ఞలను తలంచుచు నిత్యము ఆరాధించెదయా. నా పూర్ణ మనసుతో, నా పూర్ణ హృదయముతో, నా పూర్ణ ఆత్మతో నిన్ను పొగడెదయ్యా. నా పూర్ణ మనసుతో, నా పూర్ణ హృదయముతో, నా పూర్ణ ఆత్మతో నిన్ను పొగడెదయ్యా. ఆరాధన ఆరాధన నీకే ప్రభు తరతరములు. ఆరాధన ఆరాధన నీకే ప్రభు తరతరములు. ప్రతి ఉదయమున ప్రతి సాయంత్రము నిన్ను స్తుతించెద నా యేసయ్యా. ప్రతి వాక్యమును ప్రతి ఆజ్ఞలను తలంచుచు నిత్యము ఆరాధించెదయా. నా పూర్ణ మనసుతో, నా పూర్ణ హృదయముతో, నా పూర్ణ ఆత్మతో నిన్ను పొగడెదయ్యా. ఆరాధన ఆరాధన నీకే ప్రభు తరతరములు. ఆరాధన ఆరాధన నీకే ప్రభు యుగ యుగములు. ఏమి ఉన్నా లేకున్నా, ఉన్నవన్నీ కోల్పోయినా యోబు వలె నమ్మకముగా నీలో నిలుస్తానయ్యా. నా జీవితం అంతా నిన్ను విడవనయ్యా. మనసారా నిన్ను మాత్రమే పొగుడుతానయ్యా.
ఏమి ఉన్నా లేకున్నా ఉన్నవన్నీ కోల్పోయినా యోబు వలె నమ్మకముగా నీలోనే నిలిచెదయా. ఏమి ఉన్నా లేకున్నా ఉన్నవన్నీ కోల్పోయినా యోబు వలె నమ్మకముగా నీలోనే నిలిచెదయా. నా జీవితమంతా నిన్ను విడవకుండా నా మనసారా నిన్ను పొగడదయ్యా. నా జీవితమంతా నిన్ను విడవకుండా నా మనసారా నిన్ను పొగడదయ్యా. ఆరాధన ఆరాధన నీకే ప్రభు తరతరములు. యేసయ్యా ఆరాధన నీకే, ఆరాధన నీకే ప్రభు యుగ యుగములు. ఆరాధన ఆరాధన నీకే ప్రభు తరతరములు. ఆరాధన ఆరాధన నీకే ప్రభు యుగ యుగములు. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానములు నీ ప్రియ కుమారుడైన దావీదు వలె ప్రభువా నిన్ను సంతోషపరిచినట్లుగా అయ్యా, అటువల మేము కూడా నిన్ను సంతోషపరిచినట్లుగా నీ ఆత్మని నింపండి అయ్యా. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానములు దావీదు వారి నిన్ను సంతోషపరచాలయ్యా. అవునయ్యా, నా నోటి మాటలు, నా హృదయ ధ్యానములు దావీదు వారి సంతోషపరచాలయ్యా. మహిమోన్నతుడా మా గొప్ప దేవా, నా మనసారా నిన్ను పొగడదయ్యా.
మహోన్నతుడా, మా గొప్ప దేవా, నా మనసారా నిన్ను పొగడదయ్యా. ప్రతి ఉదయమున ప్రతి సాయంత్రము నిన్ను స్తుతించెద నా యేసయ్యా. ప్రతి వాక్యమును ప్రతి ఆజ్ఞలను తలంచుచు నిత్యము ఆరాధించెదయా. నా పూర్ణ మనసుతో, నా పూర్ణ హృదయముతో, నా పూర్ణ ఆత్మతో నిన్ను పొగడదయ్యా. నా పూర్ణ మనసుతో, నా పూర్ణ హృదయముతో, నా పూర్ణ ఆత్మతో నిన్ను పొగడదయ్యా. ఆరాధన, ఆరాధన నీకే ప్రభు, తరతరములు. ఆరాధన, ఆరాధన నీకే ప్రభు, యుగ యుగములు. ఆరాధన, ఆరాధన నీకే ప్రభు, తరతరములు. ఆరాధన, ఆరాధన నీకే ప్రభు, యుగ యుగములు. ఆరాధన, ఆరాధన నీకే ప్రభు, తరతరములు. ఆరాధన, ఆరాధన నీకే ప్రభు, యుగ యుగములు. అవునయ్యా, ఎప్పుడైతే నిన్ను ఆత్మతోనూ సత్యముతోనూ పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ నిన్ను స్తుతించగలుగుతామో, నిన్ను స్తుతించే వారందరూ కూడా నెమ్మదితో వారు జీవిస్తారు. వారు బ్రతుకు దినములన్నీ కూడా సురక్షితములుగా వారిని జీవింపచేస్తావని నిత్యము అట్టి వారందరి మీద నీ యొక్క సన్నిధి కాంతి ప్రకాశింపచేస్తావని దేవా నీ వాక్యము సెలవిస్తుంది. యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకొనుడని దేవుడు యథార్థ హృదయము కలిగిన తన కుమారుడైన దావీదు ద్వారా తెలియచేస్తున్నాడు. నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన నా మొరను ఆలకించి ఉన్నాడని. కాబట్టి నిజంగా నువ్వు యథార్థంగా నువ్వు ప్రభుని స్తుతిస్తున్నట్లయితే, హృదయపూర్వకంగా ప్రభుని ఆరాధిస్తున్నట్లయితే నీవు భయపడవలసిన అవసరం లేదు. నీవు జీవితకాలం అంతా కూడా ప్రభు చేతిలో నువ్వు ఉంటావు. నిరాశ అనేది నిన్నెన్నడూ ముట్టదు. నిరీక్షణతో ప్రతి దినము నీవు సాగిపోతావు. యేసయ్యా మీకు వందనాలు, దేవా నీకు వందనాలయ్యా. దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? అందరూ స్వరములెత్తి. భయము లేదు, దిగులే లేదు, నా జీవితమంతా ప్రభు చేతిలో. నిరాశ నన్నెన్నడు ముట్టలేదు, నిరీక్షణతో అనుదినం సాగెదను. భయము లేదు, దిగులే లేదు, నా జీవితమంతా ప్రభు చేతిలో. నిరాశ నన్నెన్నడు ముట్టలేదు, నిరీక్షణతో అనుదినం సాగెదను. యావే నీవే నా దైవం, తరతరముల వరకు. యావే నీవే నా ఆశ్రయం, తరతరముల వరకు. నీవు కునుకవు, నీవు నిదురపోవు, ఇశ్రాయేలు కాపాడువాడవు. నీవు కునుకవు, నీవు నిదురపోవు, ఇశ్రాయేలు కాపాడువాడవు.
మరణ భయమంతా పోయేను, శత్రుభీతి అంతా తొలగించెను. మరణ భయమంతా పోయేను, శత్రుభీతి అంతా తొలగించెను. మరణమును ఓడించి శత్రువును జయించిన సర్వాధికారివి నా దేవా. మరణమును ఓడించి శత్రువును జయించిన సర్వాధికారివి నా దేవా. యావే నీవే నా దైవం, తరతరముల వరకు. యావే నీవే నా ఆశ్రయం, తరతరముల వరకు. నీవు కునుకవు, నీవు నిదురపోవు, ఇశ్రాయేలు కాపాడువాడవు. నీవు కునుకవు, నీవు నిదురపోవు, ఇశ్రాయేలు కాపాడువాడవు. ఓటమి అంతా తీసివేసి, రోగాన్ని అంతా మాన్పివేసి, ఓటమిని అంతా తీసివేసి, రోగాన్ని అంతా మాన్పివేసి, జయశీలుడవు, పరమ వైద్యుడవు, సర్వశక్తుడవు నా రక్షక. జయశీలుడవు, పరమ వైద్యుడవు, సర్వశక్తుడవు నా రక్షక.
యావే నీవే నా దైవం, తరతరముల వరకు. యావే నీవే నా ఆశ్రయం, తరతరముల వరకు. నీవు కునుకవు, నీవు నిదురపోవు, ఇశ్రాయేలు కాపాడువాడవు. నీవు కునుకవు, నీవు నిదురపోవు, ఇశ్రాయేలు కాపాడువాడవు. ఓటమిని అంతా తీసివేసి, రోగాన్ని అంతా మాన్పివేసి, ఓటమిని అంతా తీసివేసి, రోగాన్ని అంతా మాన్పివేసి, జయశీలుడవు, పరమవైద్యుడవు, సర్వశక్తుడవు నా రక్షక. జయశీలుడవు, పరమవైద్యుడవు, సర్వశక్తుడవు నా రక్షక. యావే నీవే నా దైవం, తరతరముల వరకు. యావే నీవే నా ఆశ్రయం, తరతరముల వరకు. నీవు కునుకవు, నీవు నిదురపోవు, ఇశ్రాయేలు కాపాడువాడవు. నీవు కునుకవు, నీవు నిదురపోవు, ఇశ్రాయేలు కాపాడువాడవు. నీవు కునుకవు, నీవు నిదురపోవు, ఇశ్రాయేలు కాపాడువాడవు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనము భయపడవలసిన అవసరం లేదు.
దిగులు చెందాల్సిన అవసరం లేదు. మన పక్షంగా, మనకు తోడుగా, మనకు అండగా, మనకు బలముగా సజీవుడైన దేవుడు మన కొరకు నిలిచి ఉన్నాడు. ఆయనే తరతరములకు ఉండే దేవుడు, యుగయుగాలు ఉండే దేవుడు, మన పితరులైన ఇశ్రాయేలీయులను కాపాడినవాడు. నేటి దినమున ఆయన వారసులుగా మనలను కూడా పిలుస్తూ ఉన్నాడు. నీవు నా కుమారుడవు, నిన్ను నేను కని ఉన్నాను, నీవు నా సొత్తు. అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను బూదిగంతముల వరకు నీకు సొత్తుగానే ఇస్తానని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి యేసయ్య మన కొరకు ప్రాణం పెట్టి మనకున్న మరణ భయమంతా కూడా తొలగించాడు, శత్రుభీతినంతా తొలగించాడు. మనము జయించినటువంటి వారం, సర్వాధికారి యొక్క దేవుని బిడ్డలం. కాబట్టి మనకు ఓటమి లేదు. ఏ రోగము మనల్ని ఏమీ చేయలేదు, ఏది కూడా మనల్ని బలహీనపరచలేదు. కాబట్టి అందును బట్టి దేవునికి మనం ఎంతగానో దేవునిని మహిమపరచాలి, స్తుతించాలి. ఒక్కసారి అందరూ కూడా గంభీర స్వరముతో రెండు చేతులు ఆకాశ వైపెత్తి, ఆకాశములు మహాకాశములు పట్టజాలని దేవుడైన ఆ దేవాది దేవుడు నీ హృదయములోనికి దిగివచ్చిన ఆ దేవునికి నీ హృదయం ఎత్తు పట్టుకుని, చేతులు ఎత్తు పట్టుకుని దేవునికి స్తుతి స్తోత్రము చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇట్టి ఆరాధన దేవుడు అంగీకరించి మనలను తన కృపలో వర్ధిల్లింప చేయును కాక. ఆమేన్. దయచేసి కూర్చుందాం.